ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఆ స్వామివారి అనుగ్రహంతో ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis home. ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటాము. ఆ రోజు నుండే మనకి పండుగలు మొదలవుతాయి. శ్రీహరి స్వామివారు యోగ నిద్రలోకి వెళ్ళేది తొలి ఏకాదశి రోజునే. అందుకే తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో తొలి ఏకాదశి ఎప్పుడు వచ్చింది, ఆ రోజున పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, నైవేద్యం ఏమి సమర్పించాలి, వీటన్నిటి గురించి పూర్తి వివరాలను ఈరోజు వీడియోలో తెలుపబోతున్నాను. అసలు ఏకాదశి అంటేనే ఎంతో పవిత్రమైన రోజు. మనకి సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. ప్రతి మాసంలో కూడా రెండు ఏకాదశులు వస్తాయి. ఒకటి శుక్లపక్షంలో, ఒకటి కృష్ణపక్షంలో. అయితే ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి, ప్రథమ ఏకాదశి అంటాము. తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిపోతారు. ఆ రోజు నుండి కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి వరకు నాలుగు నెలలు కూడా యోగ నిద్రలో ఉంటారు. అందుకే ఈ నాలుగు మాసాలు కూడా చాతుర్మాస దీక్షను తీసుకుంటారు. చాతుర్మాస దీక్ష అంటే ఈ నాలుగు నెలలు కూడా ప్రతినిత్యం విష్ణు సహస్రనామం పారాయణం చేయటము, ఆ స్వామివారి ధ్యాసలో ఉండడం చేస్తారు. అది తొలి ఏకాదశి రోజు నుండి మొదలు పెడతారు. ఇక ఏకాదశి పూజ గురించి తెలుసుకుందాము. ఏకాదశి వ్రతం చేసుకుంటారు, నార్మల్గా పూజ చేసుకుంటారు. అయితే ఈ రెండింటికి తేడా ఏంటి అంటే, ఏకాదశి వ్రతం చేసుకోవాలి అనుకునే వాళ్ళు మూడు రోజులు చేయాలి. అంటే ముందు రోజు దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ మూడు రోజులు చేయాలి. ఏకాదశి వ్రతం లాగా మూడు రోజులు చేయలేము, నార్మల్గా ఏకాదశి రోజు పూజ చేసుకుంటాము అనుకుంటే కూడా పూజ చేసుకోవచ్చు. ఏకాదశి వ్రతాన్ని చేసుకోవాలి అనుకునే వాళ్ళు దశమి రోజు సాయంకాలం నుండే ఉపవాసం ప్రారంభించాలి. మళ్ళీ మనం ద్వాదశి రోజున ఉదయం పూజ పూర్తి చేసుకొని వీలైతే దేవాలయంకి వెళ్ళే వాళ్ళు దేవాలయంకి వెళ్ళి వచ్చే వరకు ఉపవాసం ఉండాలి. దశమి రోజు సాయంకాలం పాలు పండ్లు తీసుకొని కానీ లేదా ఏదైనా టిఫిన్ చేసి కానీ ఉపవాసం ఉండవచ్చు. ఏకాదశి రోజు మాత్రం కటిక ఉపవాసం ఉండాలి. అలాగే దశమి రోజు, ఏకాదశి, ద్వాదశి ఈ మూడు రోజులు కూడా నాన్ వెజ్ తినకూడదు. ఏకాదశి వ్రతం చేసుకోవాలనుకున్నా లేదా నార్మల్గా పూజ చేసుకోవాలనుకున్నా సరే ఏకాదశి రోజు ఉదయాన్నే లేచి ఇల్లంతా శుద్ధి చేసుకొని ఇంటి ముందు వాకిలి నిండా ముగ్గులు పెట్టి గడపలకి చక్కగా పసుపు బుదించి కుంకుమతో అలంకరించి మామిడాకు తోరణాలు కట్టి, అలాగే ఇంట్లో ఈశాన్యం భాగాన అంటే ఏదైనా రూమ్లో ఈశాన్యం భాగాన మరీ మూల కాకుండా ఒక పీఠం ఏర్పాటు చేసుకోవాలి. ఆ పీఠం ముందు చక్కగా జాజితో అలికి లేదా పసుపుతో అలికి శంకుచక్రనామాలు గీసి ఆ పీఠం మీద ఒక జాకెట్ ముక్క కానీ లేదా టవల్ కానీ పరుచుకొని దాని మీద మూడు గుప్పెలు కానీ ఐదు గుప్పెలు కానీ బియ్యం పోసి చక్కగా గంధము కుంకుమతో అలంకరించుకున్న వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని కానీ శ్రీ మహావిష్ణువు చిత్రపటాన్ని కానీ పెట్టుకోవాలి. లేదా విష్ణు స్వరూపమైన ఏ చిత్రపటమైనా పెట్టుకోవచ్చు. శివయ్యది కానీ రాముల వారిది కానీ నరసింహస్వామిది కానీ పెట్టుకోవచ్చు. ఏకాదశి వ్రతం లాగా మూడు రోజులు చేయాలన్నా లేదా ఏకాదశి రోజు మాత్రమే పూజ చేసుకోవాలి అనుకున్నా, ఎలా చేసుకోవాలి అనుకున్నా సరే వీలైతే పీఠం ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఆ రోజంతా కూడా ఆ స్వామి నామస్మరణలో ఉంటే చాలా మంచిది. మనం పీఠం ఏర్పాటు చేసుకుంటే ఆ రోజంతా కూడా ఇంట్లో తిరుగుతూ ఉంటే ఆ స్వామివారు కనిపిస్తూ ఉంటారు. మనకి తెలియకుండానే మన ధ్యాస మొత్తం ఆ స్వామివారి మీదే ఉంటుంది. ఒకవేళ వీలు పడదు అనుకుంటే మాత్రం పూజా మందిరంలోనే పూజ చేసుకోండి. పూజా మందిరంలోనే పీఠం కూడా పెట్టుకోవచ్చు, లేదా పూజా మందిరంలో నార్మల్గా పూజ చేసుకోవచ్చు. అలాగే శ్రీ మహావిష్ణువుకి తులసి దళాలంటే మహాప్రీతికరము. అందుకే తులసి దళాలతో అలంకరించండి, తులసి దళాల మాల వేయండి, అలాగే తులసి దళాలతో అర్చన చేసుకోండి. అలాగే సువాసనాభరితమైన పుష్పాలంటే కూడా ఎంతో ప్రీతికరము. వీలుంటే ఇప్పుడు సన్నజాజులు విరజాజులు వస్తుంటాయి కదా, వాటితో స్వామివారిని అలంకరించండి. మనం ఏ పూజ చేయాలన్నా ఏ వ్రతం చేయాలన్నా ముందుగా ఆ విఘ్నేశ్వరుని కొలవాలి. పూజలో ఎటువంటి విఘ్నము కలగకుండా ముందుగా ఆ విఘ్నేశ్వరునికి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. వీలైతే విఘ్నేశ్వరునికి షోడశోపచార పూజ కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇలా పంచోపచార పూజ చేసుకోవచ్చు. గణపతి అష్టోత్తర శతనామావళి చదువుకోండి, లేదంటే ఓం గణేశాయ నమః అని చదువుకుంటూ పూజ చేసుకోవచ్చు. ఏకాదశి రోజుల్లో చాలామంది నదీ స్నానాలు కూడా వెళ్తారు. అలా వీలుంటే మాత్రం ఉదయాన్నే నదీ స్నానానికి వెళ్ళడానికి ట్రై చేయండి. అలాగే ఏకాదశి రోజున ముఖ్యంగా చేయవలసినవి ఉపవాసము, ధ్యానము, జాగరణ. కొంతమంది జాగరణ కూడా చేస్తారు. వీలుంటే రాత్రి పన్నెండు గంటల వరకైనా జాగరణ చేయడానికి ప్రయత్నించండి. అలాగే మనం పూజ చేసుకున్నా, వ్రతం చేసుకున్నా, ఎలా చేసుకున్నా సరే ఆ రోజంతా ఉపవాసం ఉంటే చాలా మంచిది. అయితే ఉపవాసం ఉండాలి అనుకునే వాళ్ళు పాలు పండ్లు తీసుకుంటూ ఉపవాసం చేయొచ్చు. ఒకవేళ ఆరోగ్యరీత్యా అలా ఉండలేము అనుకునేవారు గోధుమ రవ్వతో చేసిన పదార్థాలు తినవచ్చు. ఉల్లి వెల్లుల్లి లేకుండా గోధుమ రవ్వతో పాయసం కానీ ఉప్మా కానీ చేసుకుని తినవచ్చు. అలాగే కొంతమంది ఒక్కపూట భోజనం చేస్తారు. ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంకాలం మళ్ళీ స్వామివారిని కొలుచుకొని తర్వాత ఉపవాసం విడుస్తారు. అలా కూడా చేయవచ్చు. ఉపవాసం విడిచిపెట్టడం అంటే ఆ రోజైతే అన్నం తినకూడదు, ఏకాదశి రోజున భోజనం చేయకూడదు, అంటే అన్నం తినకూడదు. ఏదైనా టిఫిన్ లాంటిది చేసి ఉపవాసం విడవచ్చు. ఏకాదశి రోజున బియ్యంలో మురా అనే రాక్షసుడు ఉంటారు అని చెప్తారు. అందుకే ఆ రోజున బియ్యం ముట్టుకోకూడదు, అంటే బియ్యంతో తయారు చేసిన పదార్థాలు కూడా తినకూడదు అని చెప్తారు. అలాగే స్వామివారికి అభిషేకం చేస్తే చాలా మంచిది. వీలైతే పంచామృతాలతో అభిషేకం చేయండి, లేదంటే ఇలా తులసి దళంతో అభిషేకం చేయవచ్చు, చాలా మంచిది. నేను ఇంతకు ముందు వీడియోస్లో కూడా చాలాసార్లు చెప్పాను, అభిషేకం అనేది మనసుకు ప్రశాంతతనిస్తుంది. అభిషేకం చేసేటప్పుడు మనం అలా స్వామివారిని చూస్తూ అభిషేకం చేస్తూ ఉంటే మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మన మనసు మొత్తం పాజిటివ్లో నిండిపోతుంది. అభిషేకం చేసిన ఈ జలాన్ని మన మీద, ఇంట్లో అందరి శిరస్సు మీద చల్లుకొని మిగతా వాటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో పోయాలి. స్వామి అమ్మవార్లను చక్కగా అలంకరించి పెట్టుకోవాలి. అభిషేకం చేసేటప్పుడు కూడా రెండు విగ్రహాలు పెట్టుకొని చేసుకోవచ్చు. అలాగే ఈ పూజను వ్రతంలాగా చేసి మూడు రోజులు చేయాలి అనుకునే వాళ్ళు ఈ మూడు రోజులు కూడా నేల మీదనే పడుకోవాలి, బ్రహ్మచర్యం పాటించాలి. నార్మల్గా ఏకాదశి రోజులు పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళైతే వాళ్ళ ఇష్టం, కింద పడుకోవచ్చు, లేదంటే మంచం మీద పడుకోవచ్చు. కానీ వ్రతంలాగా పాటిస్తాము అని సంకల్పం తీసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా నేల మీదనే పడుకోవాలి. అలాగే తొలి ఏకాదశి రోజున జుట్టు వీరబోసుకుని తిరగటము, జుట్టు కత్తిరించడం లాంటివి అస్సలు చేయకూడదు.
గోర్లు కూడా కత్తిరించకూడదు. ఈసారి తొలి ఏకాదశి జూలై పదిహేడు బుధవారం రోజున వచ్చింది. వ్రతంలాగా చేయాలి అనుకునే వాళ్ళు జూలై పదహారు మంగళవారం రోజు సాయంత్రం నుంచే ఉపవాసం ప్రారంభించాలి. జూలై పద్దెనిమిది గురువారం రోజు ఉదయం వరకు చేయాలి. మనం ఏకాదశి వ్రతాన్ని చేసేవాళ్ళు, ఏకాదశి ఉపవాసం చేసేవాళ్ళు తప్పకుండా ద్వాదశి రోజు ఉపవాసం విడవాలి. ఉదయం పూజ చేసుకొని వీలైతే దేవాలయంకి వెళ్ళి అక్కడ బ్రాహ్మణులకు స్వయం పాకదానం కూడా ఇస్తే చాలా మంచిది. అలా ఆ కార్యక్రమం అయిపోగానే ఉపవాసం విడవాలి. ఒకవేళ ఉపవాసం ద్వాదశి రోజున విడవకపోతే ఏకాదశి వ్రతానికి ఫలితం దక్కదు అంటారు. అలాగే తొలి ఏకాదశి రోజే కాదు, ప్రతి ఏకాదశి రోజు కూడా వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన పిండి దీపారాధన చేస్తే చాలా మంచిది. పిండి ప్రమిదలు అనేవి మన ఇష్టం అండి. రెండు చేసుకోవచ్చు, మూడు చేసుకోవచ్చు, ఐదు చేయొచ్చు, ఏడు చేయొచ్చు, తొమ్మిది చేయొచ్చు. అలా మన ఇష్టాన్ని బట్టి ఎన్నైనా చేయొచ్చు. పిండి దీపారాధన చేసిన తర్వాత మనం అమ్మవారికి సంబంధించి, స్వామివారికి సంబంధించి అన్నీ చదువుకోవాలి. గోవిందనామాలు, విష్ణు సహస్రనామాలు, లలిత సహస్రనామాలు, శ్రీ లక్ష్మీ అష్టోత్తరము, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరము, ఇలా మన వీలుని బట్టి ఎన్నైనా చదువుకోవచ్చు. ఒకవేళ ఏమీ చదవలేము అనుకునేవారు టీవీలో కానీ ఫోన్లో కానీ పెట్టుకొని వింటూ పూజ చేసుకోవచ్చు. అలా వింటూ మంగళకరమైన వస్తువులు, పువ్వులు, అక్షింతలు సమర్పిస్తూ పూజ చేసుకోవచ్చు. లేదంటే అలా కూడా చేయలేము అనుకుంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని నూట ఎనిమిది సార్లు చదువుకుంటూ పువ్వులు కానీ అక్షింతలు కానీ సమర్పించండి. అలాగే గోవిందా గోవిందా అనుకుంటూ నూట ఎనిమిది సార్లు అక్షింతలు కానీ పువ్వులు కానీ తులసి దళాలు కానీ స్వామివారికి సమర్పించండి. అలాగే స్వామివారిని పూజించిన రోజు తప్పకుండా అమ్మవారిని స్మరించుకోవాలి. విగ్రహం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా, ఫోటో పెట్టుకున్నా పెట్టుకోకపోయినా, ఏది పెట్టుకోకపోయినా సరే లక్ష్మీదేవికి సంబంధించినవన్నీ చదువుకుంటూ లక్ష్మీదేవిని స్మరించుకోవాలి. ఒకవేళ చదవటం రాదు అనుకుంటే ఓం శ్రీ లక్ష్మీదేవి అయిన మహా అని చదువుకుంటూ మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోవచ్చు. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని చదువుకుంటూ మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఎటువంటి మంగళకరమైన వస్తువులు లేవు, పువ్వులు లేవు, ఏమి లేవన్నా అక్షింతలు అయితే తప్పనిసరిగా ఉంటాయి కదా, అక్షింతలు సమర్పిస్తూ పూజ చేసుకోవచ్చు. ఒకవేళ అలా కూడా లేదు అనుకుంటే మీరు చక్కగా పీఠం ముందు కూర్చొని ఆ స్వామివారిని స్మరించుకుంటూ కూర్చోండి. అన్నీ చదువుకున్న తర్వాత ఆ స్వామివారికి పేలపిండి నైవేద్యంగా సమర్పించాలి. తొలి ఏకాదశి రోజున ప్రత్యేకంగా జొన్న పేలాలతో తయారు చేసిన పేలపిండిని జొన్నలతో పేలాలు తయారు చేసుకొని దానిలో బెల్లం కలిపి మిక్సీ పట్టి ఆ పేలపిండిని స్వామివారికి సమర్పించాలి. మనకి తొలి ఏకాదశి సమయంలో వర్షాలు పడుతూ ఉంటాయి. అప్పుడు మన శరీరంలోని ఉష్ణోగ్రతల్లో మార్పులు వస్తూ ఉంటాయి. ఆ ఉష్ణోగ్రతను తట్టుకోవడం కోసం పేలపిండి తినాలి కంపల్సరీ అంటారు. ఒకవేళ ఏదైనా అడ్డంకి వచ్చి పూజ చేసుకోలేకపోయినా సరే పేలపిండి మాత్రం తినండి. ప్రసాదంగా కాకుండా నార్మల్గా చేసుకొని తినండి. ఆ రోజున పేలపిండి తినడం వలన మన శరీరానికి చాలా మంచిది అని చెప్తారు. స్వామివారికి నైవేద్యం సమర్పించిన తర్వాత ధూపం వేసి అలాగే కర్పూర నీరాజనం సమర్పించాలి.
అలాగే ఏకాదశి రోజున ఖచ్చితంగా ఇలానే పూజ చేయాలి అని ఏమీ లేదండి. మీ తృప్తి కోసం ఎలాగైనా పూజ చేసుకోవచ్చు. ఆ స్వామివారిని పూజించటం ముఖ్యము. మనం ఎంత చేసినా ఎంత చేయలేకపోయినా సరే ఆ స్వామివారిని ధ్యానిస్తూ ఉంటే తప్పకుండా మంచి ఫలితం లభిస్తుంది. అలాగే ఏకాదశి రోజున ఉపవాసము, ధ్యానము ఎంత ముఖ్యమో దానము కూడా అంతే మంచి ఫలితాలు ఇస్తాయి. దానం కూడా చాలా ముఖ్యము. మీకు వీలున్నంతలో ఏదైనా దానం చేయవచ్చు. ఇప్పుడు తొలి ఏకాదశి సమయంలో వర్షాలు పడుతూ ఉంటాయి. మీ వీలును బట్టి కొంతమందికైనా గొడుగులు సహాయం చేయండి, లేదా ఒక్కరికైనా కనీసం చేయడానికి ప్రయత్నించండి. ఒకవేళ అది వీలు పడకపోతే మీకు వీలున్నంతలో ఏదైనా దానం చేయవచ్చు. వస్త్రదానం చేయొచ్చు, పండ్లు ఇవ్వవచ్చు. అలా మీ వీలును బట్టి ఏదైనా దానం చేయవచ్చు. ఉదయాన్నే ఇలా పూజ చేసుకొని వీలుంటే దైవ దర్శనం చేసుకోండి. ఆ స్వామివారి గుడికి వెళ్ళి రండి. రోజంతా కూడా ఆ స్వామివారి ధ్యాసలో ఉండాలి. సాయంకాలం కూడా ఇలాగే దీపారాధన చేసుకుని విష్ణు సహస్రనామం చదువుకొని మరుసటి రోజు ఉదయాన్నే పీఠం తీయండి. మరుసటి రోజు ఉదయాన్నే కూడా దీపారాధన చేసి ద్వాదశి రోజు కూడా మనం పూజ చేస్తాం కదా, ఆ రోజు కూడా దీపారాధన చేసి దేవుణ్ణి కదిపి ఆ తర్వాత పీఠం తీయండి. దీపారాధన కొండెక్కిన తర్వాత పీఠం తీసేటప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి చిత్రపటము, విగ్రహము, లక్ష్మీదేవి విగ్రహము ఇవన్నీ కూడా యథావిధిగా పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. అయితే స్వామివారికి అష్టోత్తరం చదువుకున్న తులసి దళాలను చక్కగా ఒక గిన్నెలోకి తీసుకొని శుభ్రంగా ఒకసారి కడిగి ఆ నీటిని ఏదైనా చెట్టు మొదట్లో పోసి తర్వాత మళ్ళీ కొన్ని నీళ్లు పోసి అలా ఉంచండి. తర్వాత మనం వాటర్ తాగే ప్రతిసారి ఆ నీటిని తాగితే చాలా మంచిది. స్వామివారి అష్టోత్తరం చేసిన నీళ్లు కదా, చాలా శక్తివంతంగా ఉంటాయి. మన శరీరంలో అనారోగ్య సమస్యలు ఉంటే తొలగిపోతాయి. అలాగే పిండి ప్రమిదల్ని ఆవుకు తినిపించండి. అయితే ఆవుకు తినిపించేటప్పుడు ఒక్క పిండి ప్రమిదలే కాకుండా తోటకూర కానీ పండ్లు కానీ తీసుకుని వెళ్ళి తృప్తిగా తినిపించండి. ఇలా ఏకాదశి రోజున తృప్తిగా పూజ చేసుకుంటే ఆ స్వామివారి అనుగ్రహం పొందుతాము. మనకి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. సకల పాపాలు నశిస్తాయి. ఆ స్వామి అమ్మవార్ల అనుగ్రహంతో ప్రతి ఒక్కరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీలో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇంకా తొలి ఏకాదశి గురించి మీకు ఏదైనా సందేహాలుంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీలో కొంతమందికే నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.